అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసయ్య కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. క్రైస్ట్ షారోన్ చర్చి వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజన మురళీధర్ మోజెస్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the Lord. యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడిని నిలబెట్టి ఈరోజు మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా నిన్ను బలపరిచే దేవుడు నీతో ఉన్నారు, అసాధ్యమైన కార్యాలు సాధ్యమవుతాయి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 4వ మాటను మనం చదువుకుందాం. అట్లయితే రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. తగిన గౌరవం, గుర్తింపు లేకుండా అనేక మంది మిమ్మల్ని తప్పుదోవ పట్టించారని వేదనకు గురవుతూ ఉన్నారా? మిమ్మల్ని బలహీనపరిచే వ్యక్తులను మీరు మరిచిపోండి, వారిని పట్టించుకోవద్దు. మిమ్మల్ని బలపరచి నడిపించి అసాధ్యమైనటువంటి కార్యాలను సాధ్యం చేసేటట్లుగా దేవుడు మీ విషయంలో చేయబోతూ ఉన్నారు. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 7వ మాటను మనం చదువుకుందాం. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. మనము పోరాడుతున్న ఇహలోక సంబంధమైనటువంటి శత్రువులకు మన యొక్క భవిష్యత్తు, మన యొక్క ఆలోచనలు తెలియవు. కానీ మనల్ని పరిపాలించి, మనల్ని నడిపించి, మనల్ని భద్రపరుస్తున్నటువంటి దేవదేవునికి మన భవిష్యత్తు, మన ఆలోచనలు సమస్తము కూడా ఆయనకు తెలుసు. దేవుడు తన కృపా సన్నిధి, తన కనికరమును దయచేసి మన వ్యక్తిగత జీవితము చుట్టూ, మన పిల్లల చుట్టూ, మన కుటుంబం చుట్టూ, మన ఆస్తి పాస్తుల చుట్టూ దేవుడు కంచెగాను భద్రతగాను ఉండి మనల్ని కాపాడి నడిపించి ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు నడిపించగలిగినటువంటి మన దేవుడు శక్తిమంతుడు, సర్వాధికారి, మహోన్నతుడు.
నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా ఎటువంటి అపాయము రాదని దైవ లేఖనాలు, దేవుని వాక్యం ఈ దినం నిన్ను బలపరుస్తూ ఉంది. స్టాన్లీ జోన్స్ ఆయన ఈ విధంగా అన్నారు, గొప్ప భక్తుడు ఆయన, నేటి తరములో, నేటి దినాల్లో అద్భుతాల వరము అంత ప్రత్యేకమైనది కాదు, స్వస్థత వరం అంత ప్రత్యేకమైనది కాదు, కానీ ఈ రోజుల్లో అత్యవసరమైనటువంటి వరము ప్రతి వ్యక్తి కలిగి ఉండాలి. ఆ వరం ఏంటంటే ప్రార్థన అని ఆ భక్తుడు తెలియజేశాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అసాధ్యమైన కార్యాలు మీ జీవితంలో సాధ్యమవ్వాలంటే, శ్రేష్టమైనటువంటి అద్భుత కార్యాలు మీ జీవితంలో పొందాలి అంటే, పాడైపోయినవి తిరిగి కట్టబడాలంటే, చెడిపోయినవి బాగు చేయబడాలంటే, పోయినవి మరలా దొరకాలంటే ప్రార్థన అనే ఆయుధముతో దేవుని పాదాల దగ్గర సాష్టాంగ పడినప్పుడు, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు, అడుగుడి మీకు ఇవ్వబడునని వాగ్దానము చేసినటువంటి దేవుడు మీరేదైతే అడగబోతూ ఉన్నారో అడిగినవన్నీ ఇచ్చి అసాధ్యమైనటువంటి పనులు సాధ్యము చేయటానికి దేవుడు మీ పక్షాన ఉంటారు. బైబిల్ గ్రంథములో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ మాట. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ప్రార్థన ద్వారా సాధించలేనిది ఏమీ కూడా ఈ లోకములో ఉండదు. అసాధ్యమైనవి సాధ్యమయ్యేటట్లుగా చేసేది ప్రార్థన మాత్రమే, దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి సమాధానం మాత్రమే. నెహెమ్యా దేవుని సన్నిధిలో తన ప్రజల కొరకు, పడిపోయినటువంటి ప్రాకారముల కొరకు మరలా పునర్నిర్మించాలని దైవ సన్నిధిలో ప్రార్థన చేసి కన్నీరు కార్చి దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు అనేకమైన వ్యతిరేకతల మధ్య, అనేక బాధల మధ్య, అనేక సమస్యల మధ్య, అనేక శోధనల మధ్య 52 దినములకు యెరూషలేము ప్రాకారములు కట్టే పని నెహెమ్యా పూర్తి చేశాడు. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? ఒక పక్క ప్రార్థన, ఇంకొక పక్క పని, దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకోవటం వల్ల గొప్ప జవాబును పొంది సంపూర్తిగా పనిచేసే సామర్థ్యము, శక్తి, బలము నెహెమ్యా పొందడమే కాకుండా నెహెమ్యాతో ఉన్నటువంటి దేవుని ప్రజలు కూడా అట్టి బలాన్ని పొంది దేవుని యొక్క పనిలో విజయవంతంగా ముందుకు సాగి ఆ పనిని పూర్తి చేశారు.
దేవుడు శక్తిమంతుడు. తన బిడ్డలు ఏదైనా పని మొదలు పెట్టారంటే ఆ పని పూర్తయినంత వరకు కూడా ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, శ్రేష్టమైనటువంటి కార్యాలు చేసి ఆ పనులు సంపూర్ణమయ్యేటట్లుగా దేవుడు తన కృప కనికరములు తాను ప్రేమించినటువంటి బిడ్డలకు ఆయన దయచేస్తూనే ఉంటారు. మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన బిడ్డల జీవితంలో ఏదైనా కార్యము జరగాలి, ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు దేవుడి పనులు సంపూర్ణము చేయాలి, దేవుని ఆశీర్వాదం రావాలి, దేవుని దీవెన రావాలి, దేవుని సమృద్ధి రావాలి అని కోరుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ సమృద్ధి సమాధానము ఆయన దయచేస్తారు. చాలామంది ప్రార్థించినప్పుడు దేవుడు కొంత ఆలస్యం చేసేసరికి, ప్రభువా నీకు నేను ఒక వారం గడువిస్తూ ఉన్నాను, ఒక నెల గడువిస్తూ ఉన్నాను, ఒక సంవత్సరం గడువిస్తూ ఉన్నానని దేవునికి గడువ విధించి ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి గడువులు, అటువంటి కాలాలు, అటువంటి సమయాలు దేవునికి సూచించడం కాదు, దేవునికి తెలియజేయటం కాదు. కానీ మన సమయంలో ఏ కార్యం ఎప్పుడు జరగాలో, ఏ పనులు ఎప్పుడు విజయవంతం అవ్వాలో అవి దేవునికే తెలుసు. ఎందుకంటే రేపేమి జరుగుతుందో మనకు తెలియదు, కానీ రేపేమి జరుగుతుందో మనము నమ్మినటువంటి దేవునికి సమస్తము తెలుసు. కనుక ఏ పని ఎప్పుడు జరగాలో, ఏ ఆశీర్వాదం, ఏ దీవెన ఎప్పుడు ఇవ్వాలో సమస్తము కూడా దేవునికి తెలుసు. ఎవరిని బాధ పెట్టకుండా బ్రతకాలనుకునేవారు అందరి చేత బాధించబడతారు, అందరి చేత నిందలు అవమానాలు పొందుతూ ఉంటారు. అటువంటి సమయంలో నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా అలా ఉన్నప్పుడు, అలా జీవిస్తున్నప్పుడు ఇక ఎంత మాత్రం కూడా దిగులు చెందవలసిన పని లేదు, బాధపడవలసినటువంటి పని లేదు. వ్యతిరేక శక్తులతో మనం పోరాడి ఓడిపోతే సాతానుకు సంతోషం, దేవుని యొక్క నామానికి అవమానం. అపవాది శక్తుల మీద దేవుడు విజయవంతముగా నీకు జయాన్ని ఇచ్చినట్లుగా, అసాధ్యమైనటువంటి కార్యాలు సాధ్యం చేసేటట్లుగా దేవుడు నీతో ఉన్నారు కనుక నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులను చూచి నువ్వెంత మాత్రం కూడా దిగులు చెందవలసిన పని లేదు, బాధపడవలసినటువంటి పని లేదు. కొన్ని పరిస్థితులు మీకు అనుకూలముగా లేకపోయినా విశ్వాసముతోనూ నమ్మకముతోనూ ముందుకు సాగిపోండి. అప్పుడే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ మాటను మనం చూద్దామా?
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు ముయించెను. మనల్ని ఎవరైతే బాధిస్తూ ఉన్నారో, కృంగదీస్తూ ఉన్నారో వాళ్ళ నోళ్లను ముయించువాడు దేవుడే. అటువంటి వారితో మనం యుద్ధం చేయవలసినటువంటి పని లేదు, అటువంటి వారితో తగాదా పడవలసినటువంటి పని లేదు. ఎందుకంటే మన పక్షాన యుద్ధం చేసిన వాడు దేవుడే. దానియేలు విషయంలో ఇదే జరిగింది. దానియేలు ఎవరితో ఎటువంటి యుద్ధం చేయలేదు, ఎవరిని ఏమీ అనలేదు. కానీ నమ్మకముతోనూ విశ్వాసముతోనూ ఆ కఠికమైనటువంటి శ్రమలు, ఆ కఠికమైనటువంటి బాధలు, ఆ మరణ పరిస్థితులు ఎదురైనప్పటికి కూడా దేవుని మీద ఆధారపడ్డాడు కనుక సింహాల నోళ్లను దేవుడు ముయించాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి, ఎంత కనికరము కలిగినటువంటి దేవుడు అండి. మనకు వ్యతిరేకమైనటువంటి శక్తులు అన్నిటిని కూడా అణిచివేసే సామర్థ్యం మన దేవునికి ఉంది. దానియేలు మీద ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వనకలేదు, బెనకలేదు, బెదిరిపోలేదు. కానీ దేవుడే నా భద్రత, దేవుడే నా ఆధారం, దేవుడే నా జీవితం అని నిండు మనసుతో దేవుని మీద ఆధారపడిన విశ్వాస వీరుడు దానియేలు. ఒక తల్లి ఈ మధ్యకాలంలో ఒక సాక్ష్యం తెలియజేశారు. అయ్యా, నాకు ఒకానొక కుమారుడు, నా కుమారుడు నా మాట వినేవాడు కాదు. ఎప్పుడు ఇంట్లో నుండి బయటికి వెళతాడో, ఎప్పుడు మరలా తిరిగి వస్తాడో నాకే తెలియదు. నా కుమారుడు నా ఇంటికి ఎప్పుడు వస్తాడని చెప్పి కన్నీటితో బాధతో ఎదురు చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా త్రాగి వచ్చి గొడవ చేసేవాడు. అయ్యో దేవుడా, నాకెందుకు ఇటువంటి కుమారుని ఇచ్చావని ఎంతో కన్నీరు కారుస్తుండేదాన్ని, బాధపడుతుండేదాన్ని. అయితే యేసయ్య కృప వాక్యాన్ని నేను ప్రతి వారం చూస్తూ ఉంటాను. ఆ వాక్యాన్ని ఎత్తుపట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుండేదాన్ని. నా కుమారుడు జీవితాన్ని కట్టు ప్రభువా, నా కుమారుడు జీవితాన్ని బాగు చేయని మీరు చెప్పే వాక్యము దగ్గర కన్నీటితో నా బిడ్డను మోకరిల్లింపజేసి ప్రార్థన చేస్తుండేదాన్ని. దేవుడు అద్భుతం చేశాడు, దేవుడు మహత్కార్యం చేశాడు, దేవుడు శ్రేష్టమైనటువంటి కార్యం చేశాడు. నా కుమారుడి యొక్క త్రాగుడు నుండి విడుదల కలిగింది. నా కుమారుడు యేసు క్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. వాడి ప్రవర్తన మారింది, వాడి ఆలోచనలు మారాయి, వాడి తలంపులు మారాయి. చక్కగా దేవుని సన్నిధికి వస్తున్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుని పనుల్లో నమ్మకముగా బ్రతుకుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడని ఆ తల్లి సాక్ష్యం చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఒక వ్యక్తి వ్యసనపరుడిగా, చెడ్డ వ్యక్తిగా, మాట వినని వ్యక్తిగా మీ ఇంట్లో ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులతో వాదం పెట్టుకోవద్దు, తగువాడొద్దు, గొడవ పెట్టుకోవద్దు. కానీ వారి యొక్క వ్యసనాలను, వారి యొక్క బలహీనతలను, వారి యొక్క కష్టాలను, వారి యొక్క శ్రమలను దేవుని పాదాల దగ్గర తీసుకురండి. ప్రార్థన ద్వారా, దేవుడిచ్చిన సమాధానము ద్వారా వాళ్ళ యొక్క హృదయ స్థితిని ఆ ప్రభువే మారుస్తారు. ఆ ప్రభువే వారి యొక్క జీవితాన్ని కడతాడు. ఎందుకంటే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు చెప్పి ఉన్నారు. దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగునట్లుగా, మీ బిడ్డల జీవితంలో జరుగునట్లుగా, దేవుని మహత్కార్యములు మీరు అనుభవించినట్లుగా దేవుని మీద ఆధారపడండి. అసాధ్యమైన పరిస్థితులు సాధ్యమవుతాయి మీ విషయంలో. కొన్ని పరిస్థితులను, కొన్ని సమస్యలను, కొన్ని శోధనలను ప్రార్థన ద్వారా మాత్రమే దేవుని యొద్ద జవాబు పొందుకొని మనం సమాధానము, ధైర్యము, ఆదరణ పొందగలం. కష్టం ఏదైనా, సమస్య ఏదైనా, శోధన ఏదైనా, వ్యాధి ఏదైనా విశ్వాసముతో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దగ్గరికి తీసుకురండి. యేసు క్రీస్తు ప్రభువారు ఆ సమస్యను, ఆ శోధనను, ఆ కష్టమును, ఆ రోగమును తొలగించి ఆయన అద్భుత కార్యాలు చేస్తారు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 14 నుండి 15 వచనాలు మనం చూస్తే, వారు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలయనగా అగ్నిలోను నీళ్లలోను తరచుగా పడుచున్నాడు. ఒకతను యేసు క్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చి తన కుమారుల్లో ఉన్నటువంటి అపవిత్రాత్మ ఆ కుమారుణ్ణి ఎంతగానో బాధిస్తూ ఉండగా, కృంగదీస్తూ ఉండగా, ఆ తండ్రి నిస్సహాయ స్థితిలో, బలహీన స్థితిలో తన కుమారుని బాగు చేయమని యేసు క్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చి అర్జిస్తూ ఉన్నాడు, మొర్ర పెడతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అపవిత్రాత్మ కలిగినటువంటి వ్యక్తులు ఎవరి కుటుంబంలో ఉన్నా ఆ కుటుంబంలో దుఃఖము, బాధ, వేదన, కన్నీరే తప్ప వారి ద్వారా ఎంత మాత్రం కూడా సమాధానం ఉండదు కదండి. అటువంటి సమయంలో ఈ తండ్రి కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దగ్గరికి విశ్వాసముతో వచ్చి యేసు క్రీస్తుకు తన కుమారుడు పరిస్థితి తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో ఆస్తులు, అంతస్తులు, అధికారము, హోదా ఇవేవి కూడా మనల్ని బాగు చేయలేవు, మనకు స్వస్థత ఇవ్వలేవు, మనకు ఆనందాన్ని ఇవ్వలేవు, మనకు సంతోషాన్ని ఇవ్వలేవు, మనకు సమాధానం ఇవ్వలేవు. కానీ కేవలం దేవుడిచ్చిన సమాధానమే, దేవుడిచ్చిన ఆరోగ్యమే, దేవుడిచ్చినటువంటి శక్తే, ప్రభువు దయచేసినటువంటి కృపే మనకు నెమ్మది, సంతోషం, సమాధానం కలుగుతుంది. అసాధ్యమైనటువంటి కార్యాలను సాధ్యం చేసే దేవునికి మన కష్టాన్ని, మన శ్రమను, మన బాధను ఆయనకు తెలియజేసినప్పుడు అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసి తన బలమైనటువంటి శక్తిని దయచేసి అసాధ్యమైనటువంటి వ్యాధులను, బాధలను ఆయన స్వస్థపరిచి సమాధానం ఇచ్చి ఎటువంటి అపవాది శక్తులనైనా లయము చేసి మనల్ని బాగు చేసే శక్తి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు ఉన్నది. ఈ తండ్రి యొక్క కుమారుడి విషయంలో ప్రభువు చేసినటువంటి అద్భుతాన్ని చూద్దామా? మత్తయి సువార్త 17వ అధ్యాయం 18వ మాట మనం చదువుకుందాం. అంతట యేసు ఆ దెయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తన యందు నమ్మకం ఉంచి వారిని, తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని బాగు చేయగలిగినటువంటి శక్తి, వారిని కట్టగలిగినటువంటి శక్తి, వారిని నడిపించగలిగినటువంటి శక్తి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు ఉన్నది. అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ యవనుడి విషయంలో యేసు క్రీస్తు ప్రభు స్వస్థపరచడమే కాకుండా అతన్ని బాగు చేశాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప కలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు, మహత్యము కలిగినటువంటి వాడు, అద్భుత కార్యములు చేసే దేవుడు. అటువంటి యేసు క్రీస్తు మీద మన విశ్వాసం, మన నమ్మకం ఉండాలి. విలియం కూపర్ అతని జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు వచ్చినప్పుడు ఆ భక్తుడు దేవుని సన్నిధిలో ప్రభువును స్తుతిస్తూ ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు నా విషయంలో అద్భుతాలు చేసి నన్ను ముందుకు నడిపించును అని చెప్పి తనను తాను బలపరుచుకొని విశ్వాసంతో ఒక ఆనందమైనటువంటి కీర్తనతో దేవుని స్తుతించాడు, దేవుని ఘనపరిచాడు. మనం బలహీనమైనప్పుడు, నిస్సహాయ స్థితిలోకి జారిపోయినప్పుడు, కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని లేఖనాలు, దైవ మాటలు మనల్ని బలపరుస్తాయి, మనల్ని నడిపిస్తాయి, మనకు ఆదరణ ఇస్తాయి, మనకు శక్తిని ఇస్తాయి. ఆ మాటలు మనకు జీవపు ఊటగా ఉండి మన దప్పిక దాహము తీసి మనకు సమాధానకరమైనటువంటి జీవితాన్ని దేవుని మాటలు కలుగు చేస్తాయి. పండ్లున్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అన్నట్లుగా మనం మంచిగా జీవించినప్పుడు, మంచిగా బ్రతికినప్పుడు అనేక మంది రాళ్ళు విసురుతూ ఉంటారు. ఎంత మాత్రం కూడా వాళ్ళు అలా విసిరారని విసుగు చెందిపోయి భయపడి బాధపడినట్లయితే మనము కూడా కృంగిన స్థితిలోనికి, బలహీన స్థితిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అటువంటి విపత్తు పరిస్థితులు వచ్చినప్పుడు ఎంత మాత్రం భయపడకూడదు, కానీ ధైర్యము కలిగి జీవించాలి. కొంతమంది ఆఫీసుల్లో, ఆయా సంస్థల్లో ఎంతో నమ్మకంగా మంచిగా తమ కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ మంచిగా ఉద్యోగాలు చేస్తూ నమ్మకముగా పనిచేస్తున్నప్పుడు అనేక మంది హేళనకు గురవుతారు. మాటి మాటికి వారిదే తప్పని చెప్పి అనేకమైనటువంటి నిందలను మోపుతూ ఉంటారు. అటువంటి వారిని చూసినప్పుడు వాళ్ళు ఎంత బాధలో ఉన్నారు, ఎంత కృంగిపోయిన స్థితిలో ఉన్నారు, నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆవేదన కొన్నిసార్లు చెప్పుతున్నప్పుడు, పంచుకుంటున్నప్పుడు ఎంతో బాధ అనిపిస్తూ ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏదైనా సమస్యకు, శోధనకు, బాధకు గురైనప్పుడు చెప్పవలసిన వారితో చెప్పండి, మీ మాటలు వినేవారితోనే పంచుకోండి. ఖచ్చితంగా ఆ సమస్య నుండి, ఆ బాధ నుండి మీరు విడుదల, సమాధానం పొందుతారు. అనేక బాధల ద్వారా ఆశలు కోల్పోయినటువంటి మీ జీవితంలో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మరలా నూతనమైన జీవితాన్ని, మంచి బ్రతుకును కలుగు చేసి దేవుడు మీ జీవితాన్ని సరిదిద్ది మిమ్మల్ని గొప్ప స్థానంలో ఆయన నిలబెడతారు. యేసు క్రీస్తు ప్రభు నమ్మండి, విశ్వసించండి, విధేయత చూపించండి, ఆయనకు లోబడండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తారు. ఒక యవనస్తుడు తన తల్లిని అడిగాడట, అమ్మ, దొంగిలించుట పెద్ద పాపమా, అబద్ధమాడుట పెద్ద పాపమా అని చెబితే ఆ తల్లి సమయోచితమైన జవాబు ఇచ్చింది. అయ్యా, నా విషయంలో అయితే అబద్ధమాడుట పెద్ద పాపం. ఎందుకంటే క్రింద పడిన వస్తువును మనం తీసుకోవచ్చు, కానీ నోట నుండి జారినటువంటి అబద్ధపు మాటను మనము వెనక్కు తీసుకోలేం. ఎందుకు అదే నాకు పెద్ద పాపం అనిపిస్తూ ఉందని ఆ యవన కుమారుడికి తల్లి చెప్పిందట. దేవుని లేఖనాల్లో మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 29వ మాటలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. దేవుడు నరుడు కాదు, అబద్ధమాడేవాడు కాదు, పశ్చాత్తాపడేవాడు కాదు. ఎందుకంటే హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవునికి సమస్తము కూడా ఆయనకి తెలుసు. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 8వ అధ్యాయం 50వ మాట మనం చూస్తే, యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. యాయీరు అనే వ్యక్తి యూదుల సమాజ మందిరపు అధికారి. తన పలుకుబడి, తన హోదా ఇవన్నీ ప్రక్కన పెట్టి తన కుమార్తె యొక్క సమస్యను ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చాడు. నా కుమార్తెని బాగు చేసే శక్తి, అసాధ్యమైనటువంటి అస్వస్థత సాధ్యమయ్యే కార్యాలు యేసు క్రీస్తు చేతిలో ఉన్నదని విశ్వాసముతో ప్రభువు దగ్గరికి యాయిరు వచ్చాడు.
యేసయ్య చెప్పారు, నీ కుమార్తె బాగుపడుతుంది, ధైర్యముగా ఉండన్నప్పుడు యాయిరు ఎంతో ధైర్యముతో విశ్వాసముతో నా కుమార్తెను ప్రభు అయిన యేసు క్రీస్తు బాగు చేస్తాడని నమ్మకం ఉంచాడు యాయిరు. అతని విశ్వాసము, అతని యొక్క నమ్మకాన్ని యేసు క్రీస్తు ప్రభు వమ్ము చేయలేదు. కానీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యాయిరు యొక్క నమ్మకాన్ని, విశ్వాసమును చూచి తన కుమార్తెను ప్రభు బాగు చేశారు. లూకా సువార్త 8వ అధ్యాయం 54 నుండి 55 వచనాలు మనం చూస్తే, అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదాన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చిన గనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని ఆజ్ఞాపించెను. యేసుక్రీస్తు ప్రభు ఆ చిన్నదాన్ని చేయి పట్టుకోగానే ఆమెకు ప్రాణం తిరిగి వచ్చింది, పునరుద్ధరణ పొందింది, ప్రాణముతో సజీవురాలుగా తిరిగి లేచింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆమె మరల బలం పొందుకుని ఉండేటట్లుగా భోజనం పెట్టుడని వెంటనే అక్కడున్న వారికి చెప్పటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువుకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదని, మరణము సహితము ఆయనకు లోబడినట్లుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రుజువుపరిచారు. గొప్ప భక్తుడైన విలియం కేరీ గారు మరణ పడక మీద ఉన్నప్పుడు అతని యొక్క అనుచరులందరూ కూడా వచ్చి అతడు చేసినటువంటి వాటి గురించి గొప్ప గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటే, మరణానికి సమీపంగా ఉన్న ఈ భక్తుడు వారి యొక్క మాటలు విని, నేను చనిపోయిన తరువాత నా గురించి మాట్లాడొద్దు, నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రేమ గురించి, యేసు క్రీస్తు గొప్పతనము గురించి, ఆయన చేసినటువంటి మహత్కార్యాల గురించి మాట్లాడండి అని మెల్లని స్వరముతో అక్కడున్న వారితో చెప్పాడు. అవే ఆయన చివరి మాటలు అయ్యాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు కలిగినటువంటి ప్రతి బాధలో, ప్రతి కష్టంలో, ప్రతి శోధనలో, ప్రతి ఇరుకుల్లో కూడా మీ సమస్య ఏదైనా, మీ కష్టం ఏదైనా, మీ దుఃఖం ఏదైనా ప్రభు అయిన యేసు క్రీస్తుకు అప్పగించండి. అసాధ్యమైనటువంటి కార్యాలు మీ జీవితంలో సాధ్యమవుతాయి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తన ఆశీర్వాదం, తన సమృద్ధి, తన దీవెన మీ జీవితంలో దయచేసి తన బలమైనటువంటి అద్భుత కార్యాలు మీ జీవితంలో ఆయన చేస్తారు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మనతో ఉండగా అసాధ్యమైనవి ఏమైనా ఉండునా? ఎంత మాత్రం ఉండవు. అసాధ్యమైనటువంటి కార్యాలు మన జీవితంలో సాధ్యమయ్యేటట్లుగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మన పక్షాన ఉండి మనకు జయాన్ని ఇస్తారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతోనే నీతోనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దైవ సన్నిధిలో విజ్ఞాపన చేయి, దైవ సన్నిధిలో కన్నీరు కార్చు, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించు, నీ సమస్య నీ కష్టం దేవునికి తెలియజేయి. అసాధ్యమైన పనులన్నీ కూడా సాధ్యం చేసేటట్లుగా ప్రభు అయిన యేసు క్రీస్తు తన కృప, తన కనికరం మీకు చూపించబోతూ ఉన్నారు. అటువంటి కృప యేసయ్య మనందరికీ కూడా కలుగుజేయునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యం మిమ్మల్ని బలపరిచింది కదూ. మీ పిల్లల పరీక్షలు, బిడ్డల యొక్క వివాహాలు, మీ కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, గర్భఫలాల కొరకు ఏ సమస్య అయితే ఉందో ఈ సమయంలో మనమందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం. అడుగుడి మీకు ఇవ్వబడునని యేసు క్రీస్తు ప్రభు మనకు వాగ్దానం చేశారు. దైవజనుడిగా దేవుని పాదాలు పట్టుకొని నేను ప్రార్థిస్తూ ఉండగా మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడిచే ఆకాశం వైపు ఎత్తండి. యేసు క్రీస్తు ప్రభు ఈ దినమే, ఈ దినమే మీ జీవితంలో అద్భుతాలు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, కృప కలిగిన మా రక్షక, ఇంతవరకు నాయన ఈ వాక్యాన్ని వినినటువంటి ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రభు అయిన యేసు క్రీస్తు మాతో ఉండగా అసాధ్యమైనది ఏదైనా ఉండునా, అసాధ్యమైన కార్యాలు సాధ్యం చేసే గొప్ప దేవుడు నాయన. ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థిస్తూ ఉన్నాం. నా తండ్రి యేసు క్రీస్తు నామమున అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక, మహత్కార్యాలు జరుగునుగాక. నా తండ్రి బిడ్డల పరీక్షలు జరుగుతూ ఉండగా పరీక్షల్లో మంచి విజయం కలుగును గాక. యవన బిడ్డలకు మంచి వివాహ బంధాలను ఏర్పాటు చేయండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలాలు దయచేయండి. ఆర్థిక సమస్యలతో ఉన్న వారికి సమాధానం దయచేయండి. ఉద్యోగాల్లో ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు దయచేయండి. వ్యాపారాలు చేస్తున్న వారికి మంచి లాభాలు దయచేయండి ప్రభువా. యేసయ్య కృపా కార్యక్రమాల్ని వెనుక నుండి ఎంతమంది బలపరుస్తూ ఉన్నారు, వారి కుటుంబాల మీద స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక. నా తండ్రి నా ప్రార్థన విని సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన మన ప్రభు అయిన యేసు క్రీస్తు విని ఉన్నారు. ఖచ్చితమైన సమాధానం, సంతోషం ప్రభు మీకు ఇవ్వబోతా ఉన్నారు. విశ్వాసంతో దేవుని కార్యాలు ఎదురు చూడండి. అంత మాత్రమే కాకుండా యేసయ్య కృపా కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉన్నవానికి కూడా అంతే జీతం. ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరిగేటట్లుగా, ఈ సువార్త అనేక మందికి తెలియజేసేటట్లుగా దేవుని పనిలో మనందరం కూడా పాలిభాగస్తులుగా ఉందాం. దేవుని వాక్యాన్ని ప్రతి గడప యొద్దకు తీసుకువెళదాం. దేవుడిచ్చే అనంతమైన ఆశీర్వాదకరమైన బహుమానాలు దేవుని యొద్ద నుండి పొందుకుందాం. మీరు కూడా యేసయ్య కృపా కార్యక్రమాల్ని బలపరచండి, రెండింతల ఆశీర్వాదాన్ని పొందండి. ఈ సమయంలో దేవుని ఆశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి సదాకాలం మనకు తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప, యేసయ్య కనికరం మీతో వచ్చును గాక. May God bless you.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.